Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి 16th జనవరి నుంచి 31 జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక మీ జాతకంలో గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే ఇంకా ఈజీగా మీకు అర్థమవుద్ది. ప్రెజెంట్ మీన రాశి వారికి కనుక గమనించినట్లయితే, మీన రాశి వారికి ప్రెజెంట్ గమనించినట్లయితే రాహు రాశిలో గోచరం నడుస్తుంది, శని ద్వాదశ స్థానంలో ఉన్నాడు. అంటే ఏనాటి శని ప్రభావం ప్రెజెంట్ నడుస్తుంది మీన రాశి వారికి. అని ఈ 16 రోజులు కనుక ప్రత్యేకంగా మీరు గమనించినట్లయితే కుజుడు 21st రోజున మిథున రాశి లోపల వెళ్ళబోతున్నాడు, కర్కాటక రాశిని వదిలేసి. అని బుధుడు మకర రాశిలో వెళ్ళబోతున్నాడు, ధనుసు రాశిని వదిలేసి. శుక్రుడు కుంభరాశిని వదిలేసి మీన రాశి అంటే మీ రాశి లోపల రాబోతున్నాడు. ఆఫ్టర్ కనుక చూసుకుంటే ఒక విషయం చెప్తాను, 21 తర్వాత మొత్తం మారుతుంది. 21 జనవరి తర్వాత కొన్ని విశేషమైన పరిణామాలు మారబోతున్నాయి. అంటే కుజుడు మారుతున్నాడు, బుధుడు మారుతున్నాడు, శుక్రుడు మారుతున్నాడు. ఈ మూడు గ్రహాలు మారి భావాల్లో మారడం వల్ల దాని పరిణామాలు కూడా వేరే వేరేలా ఉంటాయి. దాని అనుసారంగా ఈ రాశి వాళ్ళు చెప్పబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం తెలుసుకోండి. మీన రాశి వారు ఒక విషయం ఏంటంటే పంచమ స్థానంలో కుజుడు ఉండబోతున్నాడు, ధనాధిపతి పంచమ స్థానంలో ఉండబోతున్నాడు, భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉండబోతున్నాడు. ఇది ఒక విషయం తెలుసుకోండి. అని ధనాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉన్నట్లయితే దీన్ని మనం కేంద్ర త్రికోణ రాజయోగం అంటుంటాం. ఇది చాలా మంచి యోగం, ఇది చాలా మంచి యోగం. కానీ నీచ స్థానంలో ఉండడం వల్ల ఎప్పుడైతే గోచరం లోపల చంద్రుడు కేంద్ర స్థానంలో వస్తాడో అప్పుడు దాన్ని కేంద్రభంగ యోగం కూడా అంటే నీచభంగ యోగం కూడా అవుతూ ఉంటది. దాంతో పాటు ఒక విషయం తెలుసుకోండి, ఇక్కడ కుజుడు వక్రగతిలో ఉన్నాడు. ఇక్కడ కుజుడు వక్రగతిలో ఉన్నాడు. ఈ కుంభరాశి సారీ ఈ మీనరాశిని మొత్తం శాసించే గ్రహం ఏదైనా ఉన్నట్లయితే ప్రెజెంట్ కుజుడు, అలాగే కుంభరాశిలో ఉన్న శుక్రుడు. ద్వాదశ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల, ద్వాదశాధిపతి వెంట ఉండడం వల్ల, అష్టమాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ప్రెజెంట్ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు ఖర్చులు భయంకరంగా పెరిగాయి, భయంకరంగా ఖర్చులు పెరిగాయి. అన్ప్రెడిక్టబుల్ అంటే మీరు అనుకోలే కూడా ఈ రకంగా ఖర్చులు అవుతాయని, కానీ ఆ రకంగా ఖర్చులు మొదలయ్యాయి. అని 16 తర్వాత కూడా ఖర్చులు ఇంకా ఉండబోతున్నాయి. 16 తర్వాత కూడా ఖర్చులు ఇంకా ఉండబోతున్నాయి. ఈ బుధుడు ఎప్పుడైతే దశమ స్థానాన్ని వదిలేసి ఏకాదశ స్థానంలో వస్తాడో అప్పుడు మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు మీకు మంచి జరిగే అవకాశాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? మీ రాశ్యాధిపతి అదే రకంగా మీ సప్తమాధిపతి అనుకోండి, మీ చతుర్థాధిపతి అనుకోండి, నవమ పంచమ యోగం ఎప్పుడైతే నిర్మితం అవుతుందో అప్పుడు కాస్త రిలీఫ్ దక్కే అవకాశం ఉండబోతుంది. ఆ టైం కనుక మీరు చూసుకున్నట్లయితే 24th తర్వాత ఉండబోతుంది. కానీ అంతవరకు కాస్త క్లిష్టమైన పరిస్థితి తప్పకుండా ఉండి తీరుద్ది. అని ఈ 16 రోజుల ప్రత్యేకంగా కొన్ని విశేషమైన మార్పులు కూడా జరగబోతున్నాయి.
ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరికైతే ఉద్యోగం దక్కట్లేదో వాళ్ళందరికీ ఉద్యోగం దక్కే అవకాశం ఈ 16 రోజుల్లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. గోచర రీత్యా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఏ విధంగా చూడండి, మీ షష్ఠాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. షష్ఠ స్థానం ఇది మన జాబ్ స్థానం, మనం ఎక్కడైతే ఉద్యోగం చేస్తామో ఆ స్థానం. ఆ అధిపతి కనుక చూసుకుంటే ఏకాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి జాబ్ దక్కే అవకాశం చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే ప్రెజెంట్ ఇక్కడ మీన రాశి వారికి నడుస్తున్నాయి. అది శుభకర్తరి యోగంలో ఉండడం వల్ల కూడా ఉన్నాయి. కానీ మీ ద్వాదశ స్థానం ఏదైతే ఉందో అది పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల, ప్రత్యేకంగా మూడు విషయాలు మీరు చాలా జాగ్రత్తలు వహించాలి. ఒకటి, ఆడవాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా చాలా దూరంగా మీరు ఉండాలి. రెండోది, ఎలాంటి గొడవల లోపల ఎలాంటి సెటిల్మెంట్ లోపల అస్సలు మీరు మధ్యలో వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినట్లయితే అది మీ పని తప్పకుండా వచ్చి తీరుద్ది. థర్డ్ పాయింట్, ఇక్కడ ఒక విషయం గమనించండి మీరు, తృతీయాధిపతి అలాగే ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఎక్కడ మీరు ట్రావెలింగ్ కనుక చేయాల్సి వచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకొని ట్రావెలింగ్ చేయండి. అని మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నం అంత పరిపూర్ణంగా సక్సెస్ఫుల్ అవుతాయని కాదు, అయ్యే అవకాశాలు ఉన్నాయి, కానీ టైం పట్టుద్ది. It's a take a time but surely it's happen, తప్పకుండా అవుతుంది, కానీ కాస్త టైం పట్టుద్ది, తప్పకుండా మీకు అయి తీరుద్ది. అని జన్మస్థానం నుంచి ఎవరైతే దూరంగా వెళ్ళి జాబ్ కోసం ప్రయత్నించుతున్నారో వాళ్ళకైతే తప్పకుండా వచ్చి తీరుద్ది. హెల్త్ పరంగా ఇక్కడ మీనరాశి వారు కొన్ని విషయాలు తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. హెల్త్ అంతా అనుకూలంగా కనిపించట్లేదు. ముందు నుంచే హెల్త్కి సంబంధించి సమస్య నడుస్తున్నట్లయితే అందులో మీకు కొన్ని సమస్యలకి సమాధానం తప్పకుండా లభించి తీరుద్ది. అని ఎవరైతే హార్ట్ పేషెంట్స్, ఎవరికైతే బీపీ ఉందో, ఎవరికైతే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందో వాళ్ళు కాస్త హెల్త్ అంటే క్లైమేట్ సరిగా లేకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. కాబట్టి ఫిజికల్ ఎక్సర్సైజ్ మీరు డైలీ చేస్తుండండి, బాగుంటారు. ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీన రాశి వారికి ఏకాదశ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల లోన్ కోసం ఏదైనా మీరు అప్లై చేసినట్లయితే హోమ్ లోన్ కావచ్చు, వ్యక్తిగత బిజినెస్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, ఏ లోన్ అయినా కావచ్చు, మీరు అప్లై చేసినట్లయితే తప్పకుండా మీకు లోన్ శాంక్షన్ అయి తీరుద్ది, లోన్ మీకు తప్పకుండా అప్రూవల్ అయి తీరుద్ది. ఈ ఒక విషయం తెలుసుకోండి. ఇంకోటి, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీన రాశి వాళ్ళు వ్యాపారం లోపల మంచి ఉన్నతి అయితే కనబడుతుంది. అది ఎప్పుడు తెలుసా, అది మీకు చూసుకున్నట్లయితే 24th తర్వాత మీ వ్యాపారం లోపల గ్రోత్ అయితే తప్పకుండా ఉండబోతుంది. కానీ అంతవరకు బిజినెస్ లోపల కొన్ని హడావిడులు కాస్త చిక్కుముక్కులు తప్పకుండా మీకు ఉంటుంటాయి. ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే కాస్త కొన్ని రెస్పాన్సిబిలిటీ పెరగబోతున్నాయి. ఫ్యామిలీ పరంగా కొన్ని బాధ్యతలు మీకు పెరగబోతున్నాయి. ఎందుకంటే ఆఫ్టర్ 21st తర్వాత ఎప్పుడైతే జెమిని లోపల అంటే మిథున రాశి లోపల కుజుడు వస్తాడో మీ ధనాధిపతి అంటే మీ ఫ్యామిలీ అధిపతి చతుర్థ స్థానంలో వచ్చిన తర్వాత కాస్త ఫ్యామిలీ సంబంధించిన విషయాల లోపల బాధ్యత ఎక్కువగా పెరుగుతుంటుంది. కాస్త అప్పుడు మీరు ఇంకా ఎక్కువ స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. ఎక్కువ కాస్త జాగ్రత్తగా మీరు కుటుంబ పరంగా ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ఒక విషయం మీరు గమనించండి, మదర్ హెల్త్ చూసుకున్నట్లయితే అన్ఎక్స్పెక్టెడ్ కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం కుటుంబం లోపల మదర్కి ఎక్కువగా కనబడుతుంది. ఇంకో పాయింట్ చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మీనరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగా ఉండబోతుంది. కెరియర్ పరంగా మంచి అవకాశాలు ఉండబోతున్నాయి. కానీ కెరియర్తో పాటు ఎక్స్ట్రా బిజినెస్ లోపల కూడా మైండ్ మీద వెళ్ళబోతుంది. బిజినెస్ లోపల కూడా మీ మైండ్ వెళ్ళబోతుంది. ఏదో చేయాలి, బిజినెస్ నడుస్తుంది కానీ దాని నుంచి ఇంకా ఏదైనా కొత్తది క్రియేట్ చేయాలనుకున్నా కూడా బిజినెస్ లోపల మంచి అవకాశాలు అయితే ఇక్కడ మీన రాశి వారికి కనబడుతున్నాయి. ఓవరాల్ చూసుకున్నట్లయితే మీన రాశి వారికి టైం అంతా బ్యాడ్ అయితే లేదు. ఏలాంటి శని రాశిలో రాహు ఉండడం వల్ల కాస్త కన్ఫ్యూజన్ డిలే అవుతుంటాయి. కొన్ని తప్పు నిర్ణయాలు కుటుంబ పరంగా, సంతాన భవిష్యత్తు వల్ల కొన్ని ఇబ్బందులు అవుతుంటాయి. ఎందుకంటే చతుర్థ స్థానం సారీ పంచమ స్థానం లోపల కుజుడు నీచ రాశి, అందులో వక్రగతిలో ఉండడం వల్ల కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్స్ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. కానీ ఎప్పుడైతే కుజుడు చతుర్థ స్థానంలో వస్తాడో అప్పుడు మీకు బలవంతంగా కుటుంబ పరంగా చాలా ఎక్కువ ఫోకస్ ఎక్కువ చేసి మీకు తప్పకుండా ఉండాల్సి వస్తుంది. ఈ విషయం పట్ల మీరు చాలా తెలుసుకుని ఉండడానికి ప్రయత్నించండి. ఇక ప్రతిరోజు కనుక చూసుకున్నట్లయితే శివుడికి అభిషేకం చేయండి అని, అలాగే శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని మీరు తప్పకుండా చదువుకోండి, బాగుంటారు. ఒకవేళ మీ జాతకంలో కనుక దశ ప్రతికూలంగా ఉన్నట్లయితే దశానాథ స్వామి చూసుకున్నట్లయితే శని మహాదశ, శని అంతర్దశ, రాహు మహాదశ, రాహు అంతర్దశ, సూర్య మహాదశ, సూర్య అంతర్దశ కనుక ఉన్నట్లయితే కొన్ని విషయాల్లో ఇబ్బంది మీకు తప్పకుండా అవుతుంటుంది. శ్రీమాత్రే నమః.